అందరికీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా గురించి ఇప్పుడే మా సార్ చెప్పారు. నేను కూడా ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ చేయడం కంటే వారు ఇచ్చినటువంటి టైంలో మనం కార్యక్రమాన్ని కరెక్ట్ చేసుకోవడం అనేటువంటిది అవసరం అని భావిస్తున్నాను. అయితే ఇక్కడ రెండు ముఖ్యమైన సూచనలు మాత్రం మీకు తప్పనిసరిగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకటి, ఇప్పుడు మనం చేసేటువంటిది ఫిజికల్ ఎక్సర్సైజ్ కాదు, యోగా. యోగా అంటే మన శ్వాసని మన శరీరాన్ని రెండు అనుసంధానం చేసుకొని చేసే కార్యక్రమం ఇది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేస్తున్నప్పటికీ కూడా శ్వాసతో పాటు అనుసంధానం అయితేనే అది యోగా అవుతుంది, కానీ లేకపోతే అది యోగా కాదు, అది ఎక్సర్సైజ్ అవుతుంది. కాబట్టి ఫిజికల్ ఎక్సర్సైజ్ కాదు, యోగా అనే దృష్టిలో చేయండి. ప్రతిసారి కూడా నేను ఇన్స్ట్రక్షన్ కూడా చెప్తూనే ఉంటాను. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఆసనాల్లో మనం ఏ స్థితిలోకి వెళ్ళినప్పటికీ కూడా ఆ ఉన్నటువంటి స్థితిలో 2-3 సార్లు దీర్ఘమైనటువంటి శ్వాస తీసుకొని వదలటం అనేటువంటిది అవసరం. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఈసారి శ్వాసని తీసుకొని వదిలేటప్పుడు ఓంకారం చెప్పుకుందాం. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ తలని పూర్తిగా వెనక్కి తీసుకెళ్దాం. పూర్తిగా తీసుకున్న తర్వాత శ్వాస వదులుతూ నిదానంగా ముందుకు తీసుకొద్దాం. మీరు ఏదైతే అనుభవించారో ఆ అనుభవమే ఉపయోగపడుతుంది తప్ప మిగతావన్నీ ఇక్కడ ఏమీ ఉపయోగపడవు. శ్వాస వదులుతూ కుడి భుజము, కుడి గడ్డము. శ్వాస తీసుకుంటూ మధ్యకి, శ్వాస వదులుతూ ఎడమ భుజము గడ్డం, శ్వాస తీసుకుంటూ మధ్యకి. పూర్తిగా పైకి తీసుకురండి. స్ట్రైచ్, స్ట్రైచ్. అట్లాగే పక్క నుంచి పక్కకి తీసుకురండి. స్ట్రైచ్. ఎంతవరకు వీలైతే అంతవరకు మోకాళ్ళు, పిక్కలు, తొడలు, కాళ్ళ కండరాలు అన్నీ కూడా భద్రాసన ఆసనాల్లో భద్రాసనం అది. నెక్స్ట్ మనం వజ్రాసనానికి వెళ్తాం. రెండు కాళ్ళు మడిచి, అందరికీ తెలిసిందే, చిన్నపిల్లలు కూడా చేస్తారు. అయితే బొటన వేళ్ళు మాత్రం నిలువుగా పెట్టకండి. బొటన వేళ్ళు ఫ్రీగా, పాదం పై భాగం పూర్తిగా నేల కానిలాగా చూసుకోండి. ఎంతవరకు వీలైతే అంతవరకు అర్ధోష్ట్రాసనం, అర్ధోష్ట్రాసనం. అలాగే అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కుడి చేయి కుడి పాదము, ఎడం చేయి ఎడం పాదము, ఉష్ట్రాసనం, ఉష్ట్రాసనం. అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. నేనేంటంటే అలవాటు ప్రకారం చేస్తుంటాను, నేను చేశాను మీరు చేయండి. అవకాశం ఉంటుంది. ఉష్ట్రాసనం. ఓకే. కపాలభాతి. 4, 5. రామయా.
సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. జై గురుదేవ్. నిదానంగా.
సో యోగా అనేది మీకు అందరికీ ఈ ఒక్కరోజు చేస్తేనే దానివల్ల మన శరీరానికి, మన మానసిక స్థితికి ఎంతో ఉపయోగపడుతుంది. ఖర్చు లేనిది. దీనికి ఇది మన భారతదేశం యొక్క వారసత్వ సంపద యోగా అనేది. ప్రపంచ దేశాల్లో మన భారతదేశాన్ని నుంచి గురువులను తీసుకెళ్ళి అనేక దేశాల్లో కూడా యోగాని వాళ్ళ పాఠ్యాంశంలో భాగంగా పెట్టి యోగా నేర్పిస్తున్నారు ప్రజలకందరికీ కూడా. ఇది మనం గుర్తుపెట్టుకొని మనం అందరం కూడా, మనము, మన ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ కూడా యోగా అనేదాన్ని పాటిస్తే చాలా ఆరోగ్యంగా ఉంటాం. మనలో ఉన్నటువంటి క్రూరత్వం తగ్గిపోతుంది, డిసిప్లిన్ పెరుగుతుంది, మంచి సమాజం ఏర్పడుతుంది. దీనికోసమే మన గౌరవ ప్రధానమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా మన సమాజం చక్కగా ఉండాలి, మంచి అభివృద్ధిలోకి రావాలి. కాబట్టి అవన్నీ చేయాలంటే డిసిప్లిన్ ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని ఒక నెలగా మనం జరుపుకుంటున్నాం.
2014లో మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జూన్ 21వ తారీఖున ప్రపంచ దేశాలు అన్నీ కూడా 166 దేశాలు 2014లో ఈ యోగాకి మద్దతు పలికినాయి. ఇప్పుడైతే సుమారు 193 దేశాలు కూడా మద్దతు పలికి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండేటట్టు చేస్తా ఉన్నారు.
ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో పట్టణంలో మున్సిపల్ కమిషనర్ గారి యొక్క ఆధ్వర్యంలో, మన చిలకలూరిపేట నియోజకవర్గ శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు యోగా వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చిలకలూరిపేట నియోజకవర్గ పరిధిలో ప్రతి ఊరిలో, ప్రతి వార్డుల్లో, ప్రతి సెంటర్లో ఈరోజు యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో 2014 అధికారంలో చేపట్టినప్పటి నుంచి భారతదేశంలో 2015లో యోగా అనేది అంతర్జాతీయంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి దేశం ఈరోజు భారతదేశం వైపు చూస్తుందంటే దాని ముఖ్య కారకులు నరేంద్ర మోదీ గారు. ఈరోజు యోగాని ప్రపంచ దేశాలు ఆదర్శంగా తీసుకొని మన భారత సంపదని యోగాని అనుసరిస్తున్నాయి అంటే మన యొక్క సంస్కృతి ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి.
యోగాని ప్రతి ఒక్కరూ అనుసరించి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకునే విధంగా ప్రతి ఒక్కరూ నిత్యం ఒక అర్ధ గంట పాటు యోగాని చేసి మన కోసం, మన ఆరోగ్యం కోసం, మనలో ఉన్నటువంటి రోగ నిరోధక శక్తిని పెంచే విధంగా ఒక అరగంట సేపు ప్రతిరోజు యోగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిషనర్ గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
యోగా దినోత్సవం సందర్భంగా చిలకలూరిపేట పురపాలక సంఘ పరిధిలో యోగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
నమస్కారాలు. ఈ సమావేశానికి విచ్చేసిన పుర ప్రముఖులందరికీ కూడా, అలాగే స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థులకు కూడా శుభాభినందనలు. ఈరోజు మనకి పండగ వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే 2014 ఐక్యరాజ్య